లౌకిక రాజ్యాంగ ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధంగా తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా ఈ రోజు ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు మార్కాపురం వక్ఫ్ పరిరక్షణ సమితి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జమీమియా మసీద్ నుండి గోడ గడియార స్తంభం దోర్నాల బస్టాండ్ ఖమ్మం సెంటర్ మీదుగా ఆర్టీఓ ఆఫీస్ వరకు భారీ శాంతి ర్యాలీకి మార్కాపురం డివిజన్ నలుమూలల నుండి విచ్చేసిన కుల మతాలకు పార్టీలకు అతీతంగా లౌకికవాదులు ప్రజా సంఘాలు సిపిఎం సి సిపిఐ ప్రజాస్వామ్య వాదులు ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు క్రిస్టియన్ సోదరులు ముస్లింలు వేల సంఖ్యలో పాల్గొన్నారు లౌకిక ప్రజాస్వామ్య ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధమైన చట్టాన్ని సంఖ్యాబలంతో ఆమోదించడం సిగ్గుచేటని నిన్న సుప్రీంకోర్టు తాత్కాలిక తీర్పుతో ఈ చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకమని రుజువైందన్నారు కేంద్ర ప్రభుత్వం ఈ నల్ల చట్టాన్ని వెనక్కు తీసుకోవాలని ఎకడైనా రాష్ట్రంలోని భాజపా మిత్రపక్షాలు కూడా రాజ్యాంగ వ్యతిరేక వైఖరి విడనాడి ఈ నల్ల చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయబోమని అసెంబ్లీలో తీర్మానం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తాత్కాలిక తీర్పు న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచిందని తుది తీర్పు ద్వారా ముస్లింలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేసిన జేఎస్సీ నాయకులు వక్ఫ రక్షణ రాజ్యాంగ రక్షణకై ఎలాంటి త్యాగానికైనా సిద్ధమని వారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు వక్ఫ్ సవరణ చట్టం వెనక్కి తీసుకునే వరకు నిరసనలు కొనసాగిస్తామని మార్కాపురం వక్ఫ్ పరిరక్షణ సమితి జేఎస్సి స్పష్టం చేసింది ఈ కార్యక్రమంలో జేఏస్సీ కన్వీనర్ ముఫ్తి అబ్దుల్ రహమాన్ ఎంపీజి జిల్లా నాయకులు రసూల్ హఫీజ్ ఖాన్ ఐవైఎం రాష్ట్ర నాయకుడు ఇస్మాయిల్ ముత్వల్లిల్లా అధ్యక్షులు సఫార్ద్ అలిబేగ్ సిపిఐ నాయకులు అందె నాసరయ్య సిపిఎం నాయకులు సోమయ్య రఫీ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకుంట్ల బాబు మసీదుల ఇమాములు తదితరులు పాల్గొన్నారు